Welcome to my channel. ఈరోజు నేను మరో అప్డేట్ని అయితే మీ ముందుకు తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఈరోజు మనం మాట్లాడుకున్న టాపిక్ ఏంటంటే పెన్షన్ గురించి మనకు ఒక అప్డేట్ అయితే వచ్చింది. అవేంటంటే కొత్తగా స్పౌసెస్ పెన్షన్ మంజూరు, బోగస్ పింఛన్లు ఏరివేతకు రంగం సిద్ధం, అలాగే ముప్పై ఒకటో తేదీ ntr bharosa పింఛన్లు. ఈ విషయాన్ని మీకు పూర్తిగా నేను అప్డేట్ ఇస్తాను ఫ్రెండ్స్. అలాగే మూడు నెలలు పెన్షన్ ఒకేసారి వీరికి మాత్రమే, అది ఎవరనేది మీకు పూర్తిగా నేను వివరిస్తాను ఫ్రెండ్స్. నా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ఇంకా లేకపోతే వాట్సాప్ ఛానల్ ఉందండి నాది. ఆ వాట్సాప్ ఛానల్ ఏపీ ఏపీ పథకాలు, msappathakalu ఉన్నాయి. మీకు డిస్క్రిప్షన్ లింక్లో పెడతాను, దాంట్లోకి వెళ్ళండి. ఎప్పటికప్పుడు అప్డేట్ మీకు ఇస్తాను ఫ్రెండ్స్. ఇంకా మనం పూర్తిగా అయితే వివరాలకు వెళ్ళిపోదాం. మనం కొత్తగా ఇప్పుడు బోకస్ పింఛన్లు ఏరివేతకు రంగం సిద్ధమైతే మన ప్రభుత్వం అయితే చేసింది ఫ్రెండ్స్. నకిలీ వైద్యులు ధృవపత్రాల గుర్తింపుకు కార్యాచరణ మొదలుపెట్టింది మన ప్రభుత్వం. అలాగే జనవరి మూడు నుంచి మంచానికి పరిమితమైన వారి ఇళ్ల వద్దకే పునః పునః పరీక్షలు, అంటే ఎవరైతే ఈ ధృవీకరణ పత్రాలు పెట్టి మంచానికి పరిమితమైనారనేసి పెన్షన్ అయితే ఎవరైతే తీసుకుంటున్నారో పదహైదు వేలు వాళ్ళకి సంబంధించినటువంటి పరీక్ష, వైద్య పరీక్షలు పూర్తిగా వాళ్ళకి ఇంటి వద్దకే వచ్చి పరీక్ష చేసి వాళ్ళ ధృవీకరణ పత్రం ఇస్తామనేసి ప్రభుత్వం చెప్తుంది. మిగిలిన విభాగాల వారికి ఫిబ్రవరి నుంచి ఆసుపత్రుల్లోకి పంపించి అక్కడ సర్టిఫికేట్లు నిర్ధారించాలనేసి అయితే ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అలాగే ప్రస్తుతానికి కొత్త దరఖాస్తుల స్వీకరణకు తాత్కాలికంగా నిలిపివేయబడింది అనేసి అయితే మీరు గమనించవలసిన విషయం ఫ్రెండ్స్. అంతేకాదండి, నకిలీ వైద్యులు ధృవపత్రాలతో అక్రమంగా పింఛన్లు పొందుతున్న వారు గుర్తింపు చెందే గుర్తింపు చెందేందుకు జనవరి మూడు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేక వైద్య నిర్ధారణ పరీక్షలు నిర్వహించనున్నారు. ఈ పరీక్షలు వచ్చే ఏడాది ఏప్రిల్ మే వరకు కొనసాగనున్నాయి. ఈ నేపథ్యంలో కొత్త వారికి వైకల్య ధృవపత్రాలు జారీ ప్ర జారీగా ప్రభుత్వం తాత్కాలికంగా నిలిపివేసిందనేసి అంధ అంధత్వం, వినికిడి లోపం, కాళ్ళు చేతులు సక్రమంగా పనిచేయట్లేదనేసి తాము మంచానికి పరిమితమైనట్లు సమర్పించిన ధృవపత్రాల ఆధారంగా ప్రభుత్వం పింఛను మంజూరు చేస్తోంది. గత వైకాపా ప్ర పాలనలో ఈ వై ఈ వైకల్య సర్టిఫికేట్ల జారీలో అక్రమాలు జరిగాయనేసి వైకల్య నిర్ధారిత శాతం శాతం లేకున్నా కూడా ఉన్నట్లుగా కొందరు వైద్యులు అక్రమంగా ధృవపత్రాలు ఇచ్చారనేసి వాటి ఆధారంగా పింఛను పొందేవారు వల్ల రాష్ట్రం ఖనిజ ఖనిజకు భారీ నష్టం వాటిల్లుతుందనేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ మేరకు బోగస్ పెన్షన్ల ఏరివేతకు గ్రామ పేద నిర్మూలన సంస్థ సెర్ఫ్ అధికారులకు ఆరోగ్య శాఖ పరస్పర సమన్వయంతో చర్యలు ప్రారంభించాలనేసి, అలాగే వైకల్య సర్టిఫికేట్లు జారీలో కూడా అక్రమాలు పాల్పడ్డాయనేసి వైద్యులను గుర్తించి వారిపై కూడా చర్యలు తీసుకోవాలనేసి అయితే ఈ సందర్భంగా మనకైతే ఒక సమాచారం అయితే వచ్చింది ఫ్రెండ్స్. దాన్ని మీకు నేను చదివి వినిపిస్తున్నాను. తర్వాత తొ తొలుత మంచానికి పరిమితమైన వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి పదిహేను వేలు పింఛను ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి అయితే దీన్ని పరీక్షించి తర్వాత వాళ్ళ ధృవీకరణ పత్రాలు స్వయంగా వాళ్ళే అక్కడే ధృవపత్రాలు ఇవ్వనున్నారనమాట.
అలాగే ఆరు వేల పెన్షన్లు ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళకి కూడా సంబంధించినటువంటి వాళ్ళ పెన్షన్లు కూడా ఏప్రిల్ నుంచి అంటే ఫిబ్రవరి నుంచి ఫిబ్రవరి ఏప్రిల్ మే దాకా దాని నుంచి పరీక్షించి తర్వాత వాళ్ళ ధృవపత్రాలను కూడా బోకస్ అంటే వా ఎవరైతే పరిమితిగా మంచానికి ఉంటారో వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళలేరు కాబట్టి వాళ్ళ దగ్గరికి వైద్యులు వచ్చి పరీక్షలు నిర్వహించి ధృవపత్రాలు తప్పుడువా మంచివా అనేసి వాళ్ళు అక్కడే ధృవపత్రం ఇస్తే ఎంత ఎంత శాతం వాళ్ళకి వైకల్యం ఉందనేసి వాళ్ళు అక్కడే ధృవీకరించున్నారు అనమాట. తర్వాత మనం ఇంకోటి మాట్లాడుకుంది ఏంటంటే కొత్తగా స్పౌసెస్ పింఛన్ మంజూరు. ఈ స్పౌసెస్ మంజూరు పింఛన్ మంజూరు ఏంటంటే ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో వాళ్ళ భర్త అయితే ఇంట్లో చనిపోతారనుకో వాళ్ళకి వెంటనే ఆ ఇంట్లో ఉన్నటువంటి లేడీస్కి వెంటనే అదే నెలలో పెన్షన్ మంజూరు చేయాలనేసి ప్రభుత్వం అయితే నిర్ణయించింది. కాబట్టి ఆ మేరకు కూడా కొత్త కొత్త పెన్షన్లు మంజూరు చేసేదానికైతే సిద్ధం చేసింది అనమాట. ప్రతి ఒక్కరు ఎవరైతే ఉన్నారో భర్త చనిపోయిన వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి డెత్ సర్టిఫికేట్ పెట్టి ఖచ్చితంగా వాళ్ళకైతే మంజూరు చేయాలనేసి రాష్ట్ర ప్రభుత్వం నుంచి మన చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది గతంలో. అదేవిధంగా కూడా అలాంటి ఉన్న వాళ్ళు కనీసం ఒక ముప్పై ఒకటో తేదీన వాళ్ళకు కూడా కొత్త పెన్షన్లు మంజూరు చేయబడింది. నేను చెప్పిన ఒక వీడియోలో చెప్పానండి. అదేంటంటే కొత్తగా పెన్షన్లు మంజూరైన వారికి ఖచ్చితంగా ఈకేవైసీ చేయాల్సి ఉంటుందన్నమాట. ఆ ఈకేవైసీని ఖచ్చితంగా చేసుకుంటే లో పేరు వస్తుంది. ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే మాత్రం కంపల్సరీ కాదనమాట. మీరైతే కంపల్సరీగా ఈకేవైసీ కూడా ఎవరైతే స్పౌసెస్ పెన్షన్ అంటే స్పౌసెస్ అంటే విడో పింఛన్ అంటే భర్త చనిపోయిన వాళ్ళకి పెన్షన్ ఇచ్చేదాన్ని స్పౌసెస్ పింఛన్ అంటారనమాట. కాబట్టి దానికి సంబంధించినటువంటి ఎవరైతే పెన్షన్ తీసుకోవాలంటున్నారో వాళ్ళు ఖచ్చితంగా ఈకేవైసీ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. అది తర్వాత ఈ నెల ముప్పై ఒకటో తారీఖున అందరికీ పెన్షన్లు మంజూరు చేయాలనేసి ఈ గ్రామ సచివాలయ వార్డుల వారు వాళ్ళకి ప్రభుత్వానికి విన్నవించుకోవడం జరిగింది. జనవరి ఫస్ట్ రోజు కాకుండా ప్రభుత్వానికి సెర్ఫ్ అధికారులు నివేదిక పంపించడం జరిగింది. దానికి సంబంధించినటువంటి కూడా నివేదికని వాళ్ళు పరిశీలించి దాన్ని అప్రూవ్ చేయడం జరిగింది. కాబట్టి ముప్పై తేదీ అమౌంట్ తెచ్చుకొని గ్రామ సచివాలయ వాళ్ళు సిబ్బంది ముప్పై ఒకటో తేదీన అందరికీ పింఛన్ పంచబోతున్నారనమాట. కాబట్టి ఎవరైతే ఉన్నారో పెన్షన్లకి వాళ్ళకి సిద్ధంగా ఉండాలనేసి అయితే ప్రభుత్వం ఒక ప్రకటన అయితే ఈ పింఛన్స్ మూడు నెలల పింఛన్ ఒకరికే అంటే మూడు నెలల నుంచి ఎవరైతే తీసుకోలేదో వాళ్ళకైతే ఖచ్చితంగా పింఛన్ మూడు నెలలు ఒకేసారి పింఛన్ ఇవ్వడానికి అయితే ప్రభుత్వం గతంలో చెప్పింది. అటువంటి వాళ్ళకి ఈ ఈ నెల పింఛన్ అయితే ఇవ్వబోతున్నారనమాట. ఇది ఫ్రెండ్స్, ఇవి చెప్పినట్టు సమాచారాల్లో చిన్న చిన్న పొరపాట్లు పొరపాట్లు ఉంటే మన్నించండి ఫ్రెండ్స్. మీకు సమాచారం ఇంకా మరింత సమాచారం మీకు వెంటనే తెలియాలంటే నా వాట్సాప్ ఛానల్ని మీరు డిస్క్రిప్షన్ లింక్ పెడతాను, దాంట్లో ఫాలో చేయండి. ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ అన్ని ఇస్తాను ఫ్రెండ్స్. చిన్న చిన్న పొరపాట్లు ఉంటే మన్నించండి ఫ్రెండ్స్. జై హింద్.